నమస్కారం అండి. మీకు బందర్ రోడ్డు డెవలప్మెంట్స్ గురించి చెప్పడం జరుగుతుంది. బందర్ రోడ్లో మనకి బెంజి సర్కిల్ నుంచి మచిలీపట్నం వరకు మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా అండి. ఈ డెవలప్మెంట్ ఏరియాలో బాగా మనకి వెంచర్స్ వేయటం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వారి కంపెనీలు, అన్ని కంపెనీలు కూడా ఈ బందర్ రోడ్లోనే ఎక్కువగా వేయటం జరుగుతుంది వెంచర్లు. మనకి బందర్ రోడ్డు గంగూరు దగ్గర ఒక వెంచర్ వేశారండి. అలాగే పోరంకి దగ్గర ఒక వెంచర్ ఉంది, కంకిపాడు దగ్గర ఒక వెంచర్ ఉందండి, తర్వాత పెనమలూరు దగ్గర ఒక వెంచర్, తర్వాత నెప్పల్లి, ఆకునూరు, పామర్రు, మచిలీపట్నం ఈ రోడ్డు వైపులా అన్ని వెంచర్లు వేసుకోవటం జరిగిందండి. NH 65 ఇది నేషనల్ హైవే, మచిలీపట్నం టు హైదరాబాద్ వరకు రోడ్డు అండి ఇది. అందువల్ల ఈ రోడ్లో ఎనీ టైం మనకి రాకపోకలు జరుగుతూ ఉంటాయి. కాలేజెస్ కానీ ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా బస్సు సౌకర్యం ఉంది, అదేవిధంగా హాస్పిటల్స్ ఉన్నాయి, అన్ని విధాలుగా ఆటోస్ ఉంటాయి, అన్ని విధాలుగా ప్రయాణం కనుక బాగుంటుంది. అయితే ఈ ఈ రోడ్లో ఏంటంటే రేట్లు మనకి బందర్ రోడ్డు చాలా దగ్గరగా ఉన్న రేటు ఒకలాగా ఉంటుంది, ఒక కిలోమీటర్ వెనక్కి వెళ్తే ఇంకోలాగా ఉంటుంది, ఒక 2 కిలోమీటర్ ఒకలాగా ఉంటాయండి. అయితే బందర్ రోడ్డు రేటు ప్రకారంగా దగ్గరగా ఉన్నది అయితే ఒక 500 మీటర్లు, ఒక హాఫ్ కిలోమీటర్ పరిధి, అలా కనుక ఒక కిలోమీటర్ పరిధి ఉంటే మాత్రం రేట్లు డిఫరెన్స్ ఉంటాయి. హాఫ్ కిలోమీటర్ పరిధిలో ఉంటే గజం 18,000 ఉంటుంది. అలాగే కిలోమీటర్ అని ఉంటే 13,000 అలా ఉంటుందండి గజం. సో ఈ రేట్లు కస్టమర్లకు ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఏంటి రేట్లు ఎక్కువగా పెట్టారు అని చెప్తూ ఉంటారు. ఈ రేట్లు ఎందువల్ల అంటే పెట్టేది రైతులు ఈ రేట్లు పొలాల రేట్లు పెంచడం వల్ల ఈ రేట్లు పెంచడం జరుగుతుందండి, గజాల రేట్లు కూడా. సో మరి ఇవన్నీ అన్ని డెవలప్మెంట్గా విడగొట్టి ఫ్లాట్లుగా డివైడ్ చేసేపాటికి రేట్లు పెంచడం జరుగుతుంది. సో ఈ విషయం తెలియక కస్టమర్లు కొంచెం లేట్ చేయడం వల్ల వాళ్ళ ఎల్పి నెంబర్ వచ్చి ఎన్ని ప్రాసెస్ అంతా జరిగేటానికి మళ్ళీ రేట్లు పెంచడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే కస్టమర్కి రేటు భారంగా అనిపిస్తుంది. సో రేట్లు వెంచర్ ఓపెన్ చేసినప్పుడే కొనుక్కుంటే ఆ బెనిఫిట్ అనేది మీకే వస్తుంది. కాదు కంపెనీ వాళ్ళు రేట్లు ఎక్కువ అమ్ముతున్నారు ఈ రాజధాని మూమెంట్ అని అలా ఆలోచిస్తారు. కానీ వాస్తవంగా పరిస్థితులు ఏంటంటే రైతులు రేట్లు పెంచడం వల్ల దాన్ని డివైడ్ చేసి ప్లాట్లుగా విభజించేపాటికి దానికి కాస్ట్ రేటు పెరుగుతుందండి. దానివల్ల రేట్లు ఎక్కువ పెంచి అమ్మడం జరుగుతుంది. బందర్ రోడ్డుకి దగ్గరగా ఉన్న రేంజ్ ఒకటి, కొంచెం దూరంగా ఉన్న ఒక రేట్ ఒకటి. సో దీన్ని బట్టి మీరు గమనించి ప్లాట్లు కొనుక్కోండి. ఎందుకంటే కొనుక్కోమంటుంది ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఏ రోజుకి ఆ రోజు రేట్ అండి. ఈ రోజు కొనుక్కుంటే ఈ రోజు రేటు, రేపు కొనుక్కుంటే రేపు రేటు. ఎప్పుడైనా సరే బెనిఫిట్గా నష్టం లేదు కస్టమర్కి. సో ఎక్కువగా ఆలోచించుకుంటే ఏదైనా నచ్చితే మీ దగ్గర పరిస్థితిని బట్టి మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, పిల్లల భవిష్యత్తుకు బాగుంటుంది. Thank you very much.